మూడోసారి కేంద్రంలోకి రావాలని ఉవ్విళ్లూరుతున్న బీజేపీ 2 నెలల్లో జరిగే సాధారణ ఎన్నికల కోసం మొత్తంగా 195 మంది అభ్యర్థులతో తొలి జాబితా రిలీజ్ చేసింది. ప్రధాని మోడీ, కేంద్ర హోంమంత్రి అమిత్ షాతో పాటు 34 మంది కేంద్ర మంత్రుల పేర్లు తొలి జాబితాలోనూ ఉన్నాయి. మోడీ మరోసారి వారణాసి నుంచి, గుజరాత్ గాంధీనగర్ నుంచి అమిత్ షా పోటీ చేయబోతున్నారు. ఇద్దరు మాజీ సీఎంలు సైతం లోక్సభ బరిలో ఉంటున్నారు. మధ్యప్రదేశ్లో బీజేపీ గెలిచిన సీఎం పీఠం దక్కని శివరాజ్ సింగ్ చౌహాన్ లోక్సభకు పోటీ చేస్తున్నారు. కేరళలో సురేష్ గోపికి సీటిచ్చారు. కాంగ్రెస్ సీనియర్ నాయకుడు ఏకే ఆంటోనీ కుమారుడు అనిల్ ఆంటోనీ సైతం కేరళ నుంచి పోటీ చేస్తున్న వారిలో ఉన్నారు. మొత్తం 195 సీట్లలో యువతకు 47, మహిళలకు 28, ఓబీసీలకు 57, ఎస్సీలకు 27, ఎస్టీలకు 18 ఎంపీ సీట్లు ఇచ్చినట్లు బీజేపీ నేతలు వెల్లడించారు.